కానీ రామ్ నారాయణ గారు, మీకు స్టోరీ చెప్పేటప్పుడు ఇలాగా లేడీ గెటప్ అని అనగానే మిమ్మల్ని మీరు అసలు ఫస్ట్ ఎలా ఊహించుకున్నారు, అది ఎలా పాసిబుల్ అయిందని?
అంటే కొంచెం కొంచెం కాన్ఫిడెన్స్ ఉంటే బాగుంటుంది.
అవునా?
నేను చెప్పినా కూడా మాట.
ఎప్పుడైనా సీక్రెట్గా ఇంట్లో ట్రై చేశారా?
అవన్నీ చేయలేదు కానీ నార్మల్ ఫీచర్స్ ఇంట్లో మా అక్క ఎప్పుడు ఊకే నా కళ్ళు గురించి ముక్కు గురించి ఎప్పుడు మాట్లాడుతుంటుంది మా అక్క. సో అవన్నీ కలెక్టివ్గా పెట్టుకొని మైండ్లో. అండ్ నేను 11 years back ముంబైలో స్టేజ్ మీద కుంతిదేవి పాత్ర చేసినుండే.
ఓ ఓ
సో అది ఒక 3 నిమిషాలు చేసినుండే, కానీ అది చేసినప్పుడు చాలామంది చప్పట్లు కొట్టి క్లాస్లో అరుస్తుండే. సో అప్పుడు చిన్న కాన్ఫిడెన్స్ వచ్చింది, చేయొచ్చు మనం ఫ్యూచర్లో అని. చేద్దాం అనుకున్న లిస్ట్లో పెట్టిన, ఎర్లీగా వచ్చేసింది cinema.
Okay, అయితే ఆల్రెడీ ఒక చిన్న ఎక్స్పీరియన్స్ ఉందన్నమాట.
Yeah, I think my intuition అది స్ట్రాంగ్ ఉండే అనుకుంటా.
ఓకే.